వెంటనే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని నవభారత నిర్మాణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు రాజేష్ బాలస్వామి ప్రభుత్వాన్ని కోరారు. ఈ బకాయిలు చెల్లించకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కాలేజ్ యాజమాన్యాల సర్టిఫికేట్ వారి దగ్గర పెట్టుకుని విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. దీనివల్ల విద్యార్థులు నోటిఫికేషన్ కు గానీ ఏదైనా ఉద్యోగం వెరిఫికేషన్ కోసం గానీ సర్టిఫికేట్స్ చూపించలేక చాలా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి తక్షణ ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్న అన్ని బకాయిలను క్లియర్ చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్ బాలస్వామి. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న సమస్య విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి నేటి వరకు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ ప్రజాప్రభుత్వాన్ని చెప్పుకునే రేవంత్ రెడ్డి సర్కారు ఆ బకాయిలను చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్న వైనాన్ని మనం చూస్తున్నాం. విద్యార్థులు కాలేజీలకు వెళ్ళి సర్టిఫికేట్ల కోసం ఎంక్వైరీ చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ పడలేదు కాబట్టి మీరే ఆ ఆ అమౌంట్ని మాకు చెల్లిస్తే మీకు సర్టిఫికేట్లు ఇస్తాం, లేకుంటే మేము ఇవ్వము అని చెప్పి విద్యార్థుల్ని చాలా ఇబ్బంది పెడుతున్న వైనాన్ని చూస్తున్నప్పుడు విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ విషయం పైన ప్రభుత్వంలోని ఒక్క పెద్ద కూడా మాట్లాడకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. అంతేకాకుండా ఈ సర్టిఫికేట్ ఇవ్వడం పోవడం వల్ల ఒక అకాడమిక్ ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ వేస్ట్ అయిపోతూ గ్రామీణ ప్రాంతాలలో ఖాళీగా ఉండే విద్యార్థులు అనవసరమైన వ్యసనాలకు బానిసలై వాళ్ళ బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకొని తక్షణమే పెండింగ్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి నేటి వరకు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా చేయకుండా వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా చేయకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. కాబట్టి తక్షణమే ఈ విషయం మీద, ఈ సమస్య మీద ప్రభుత్వం చొరవ చూపి పెండింగ్లో ఉన్న ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే అతి త్వరలో నవభారత నిర్మాణ సమితి నుండి విద్యార్థులందరినీ ప్రోగు చేసుకొని మీపై యుద్ధాన్ని మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దయచేసి ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే చెల్లించి విద్యార్థులకు అండగా ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you so much. నేను మీ రాజేష్ బాలస్వామి.